సినిమాల్లోనో ఏదైనా వీడియోల్లోనో అందమైన లొకేషన్లు చూసి ఎంత బాగుంది అనుకుంటాం. అవన్నీ దాదాపు విదేశాలకు సంబంధించినవే ఉంటాయి. అలాంటి లొకేషన్లు విదేశాల్లోనే ఉంటాయనుకుంటే పొరపాటే. వెళ్లాలే కానీ విదేశాలను తలపించే అందమైన ప్రదేశాలు భారత్లోనూ ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుంటే, వాటిని చూస్తే ఫారెన్ లొకేషన్లు కూడా వీటి ముందు దిగదుడిపే అనిపిస్తుంది. అలాంటి లొకేషన్లు ఎక్కడెక్కడున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం భిన్నత్వంతో నిండిన దేశం. ఇక్కడుండే ప్రకృతి అందాలు, ప్రదేశాలు ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసుకుంటే విదేశాలకు వెళ్లాల్సిన పనే లేదు. హిల్ స్టేషన్ల నుంచి బీచ్లు, ఎడారుల వరకు వెకేషన్లో అద్భుతంగా గడిపేందుకు మన దేశంలో చాలా ప్రదేశాలే ఉన్నాయి. భారతదేశంలో చూడదగిన ప్రదేశాలకు కొరతే లేదు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు, తూర్పు నుంచి పడమర వరకు అటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అలాంటి వాటిలో ముందుగా చెప్పుకోవాల్సింది గుల్మార్గ్. ప్రకృతి అందాలకు అద్భుతమైన లొకేషన్ ఎక్కడుంది అంటే స్విట్జర్లాండ్ అని చెబుతారు. అయితే భారతదేశంలో స్విట్జర్లాండ్లా కనిపించే ఒక ప్రదేశం ఉందని, అది గుల్మార్గ్ అని చాలా మందికి తెలియదు. ఈ ప్రాంతాన్ని చూస్తే మాత్రం ఏదో విదేశీ ప్రదేశాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. గుల్మార్గ్ జమ్మూ కాశ్మీర్లోని బారాముల్ జిల్లాలో ఉండే ఒక హిల్ స్టేషన్. దీని అసలు పేరు గౌరీ మార్గ్. దీన్ని 16వ శతాబ్దంలో కాశ్మీర్ని పాలించిన యూసుఫ్ షా చెక్ గుల్మార్గ్గా మార్చాడు. గుల్మార్గును భూమిపై స్వర్గం అని కూడా పిలుస్తారు. ఈ ప్రదేశం పాకిస్తాన్కు మనకు గల లైన్ ఆఫ్ కంట్రోల్కు కొద్ది మైళ్ళ దూరంలోనే ఉంటుంది. గుల్మార్గ్ మంచుతో కప్పబడిన అద్భుతమైన ప్రాంతం. వింటర్ సీజన్లో ఇక్కడ మంచు ఎక్కువగా కురుస్తుంది. ఎటు చూసినా పచ్చని ఉద్యానవనాలు, ఆకాశాన్నంటే పర్వత శిఖరాలు, మంచు దుప్పటి కప్పుకున్న పచ్చిక బయళ్లు కనిపిస్తాయి. మొత్తంగా హిమాలయాల్లోని పచ్చని ప్రకృతి సోయగాల చిరునామానే గుల్మార్గ్. శీతాకాలం వచ్చిందంటే చాలు ఇక్కడి నేలంతా రకరకాల పువ్వులతో పరిచిన సుందర ఉద్యానవనంలా మెరిసిపోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే చిత్రకారుడు గీసిన ఓ సుందర చిత్రం లాంటిదే గుల్మార్గ్. ఇక్కడ స్కేటింగ్ చాలా ఫేమస్. ఇంకా igloo cafe, glass igloo restaurant, golf course, మహారాణి ఆలయం, మహారాజా ప్యాలెస్, కిలన్మార్గ్ లోయ, అల్పదార్ సరస్సు, నింగ్లీ నల్లా ప్రవాహం ఇవన్నీ గుల్మార్గులో మంచి ఫేమస్ టూరిస్ట్ స్పాట్లు. అందమైన లొకేషన్లు కావాలంటే స్విట్జర్లాండే వెళ్లాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే ఉండే గుల్మార్గుకు వెళ్ళొచ్చు. దేశంలోనే మరో అందమైన స్పాట్ లడక్. ఇక్కడ ప్రకృతిలోని అనేక రంగులను ఒకేసారి చూసే అవకాశం ఉంటుంది. లడఖ్ను ఆస్ట్రేలియాతో పోలుస్తారు. ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉంటాయి. గోధుమ, పసుపు రంగులోని ఎత్తైన పర్వతాలు, పర్వతాల గుండా ప్రవహించే నదులు, కొన్ని ప్రదేశాల్లో మంచుతో కప్పబడిన పర్వతాలు ఈ ప్రదేశపు అందాన్ని మరింత రెట్టింపు చేస్తాయి. సో ఇలాంటి లొకేషన్స్ చూడాలంటే ఆస్ట్రేలియాకే వెళ్లాల్సిన అవసరం లేదు, లడక్ వెళితే చాలు. మన దేశంలోనే ఉన్న మరో అందమైన హిల్ స్టేషన్ రాణిఖేత్.
ఇది ఉత్తరాఖండ్లోని అల్మోరా జిల్లాలో సముద్ర మట్టానికి 1829 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడికి ఏ సీజన్లోనైనా వెళ్ళొచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా ఏ సీజన్లోనైనా ఈ లొకేషన్స్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. టూరిస్టుల కోసం ఇక్కడ విలాసవంతమైన హోటళ్లు, రిసార్టులు కూడా ఉంటాయి. రాణిఖేత్ ఆపిల్ తోటలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పచ్చదనం, ఎత్తైన పర్వతాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. ఇంకా ఇక్కడ ఆలయాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అన్నిటికీ మించి రాణిఖేత్ ప్రకృతి మనకిచ్చిన అందమైన ప్రదేశం. భారత్లో మరో చెప్పుకోదగ్గ ప్రదేశం ఊటీ. తమిళనాడులోని అద్భుతమైన ప్రదేశం ఇది. ఊటీ నీలగిరి కొండల్లో 2000 మీటర్ల ఎత్తులో ఉంటుంది. నీలగిరి కొండలు అంటే నీలి పర్వతాలు అని అర్థం. ప్రతి 12 ఏళ్లకోసారి వికసించే కురింజి పువ్వులు ఇక్కడ ప్రత్యేకత. వీటి కారణంగానే వీటికి ఆ పేరొచ్చింది. ఊటీని క్వీన్ ఆఫ్ హిల్ స్టేషన్ అంటారు. కొత్త జంటలకు ఇది హనీమూన్ స్పాట్. ఊటీ అన్ని వైపులా పచ్చదనంతో చుట్టేసినట్లే ఉంటుంది. ఇక్కడ పూల తోటలు కూడా ఎక్కువ. ఇక్కడి ఇళ్ల నిర్మాణం కూడా వైవిధ్యంగా అందంగా ఉంటుంది. భారతదేశ సినిమా చరిత్రలో ఊటీకి ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి. భారత్లో ఉండే మరో అందమైన ప్రదేశం మషోబ్రా. ఇది హిమాచల్ ప్రదేశ్లో ఇరువైపులా సింధు, గంగా నది సరిహద్దులుగా సముద్ర మట్టానికి 2500 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ప్లేస్ అంతా ఫైన్, దేవదారు అడవులతో చుట్టేసినట్లే ఉంటుంది. ఇక్కడ అనేక రకాల వృక్ష జంతుజాలం ఉంది. మషోబ్రాలో అనేక పిక్నిక్ స్పాట్లున్నాయి. ఇక్కడ చరాబ్రాలో రాష్ట్రపతి విడిది ప్రదేశం ఉంటుంది. సంవత్సరానికోసారి రాష్ట్రపతి మషోబ్రాను సందర్శిస్తారు. ఇలా మన దేశంలోని ఎన్నో అద్భుతమైన అందమైన ప్రాంతాలుండగా విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఏముంటుంది? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.